జూన్ 4న అందరికీ కూడా షాక్ తగలబోతుందని ప్రెసిడెంట్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు, మన స్టేట్మెంట్ ఇచ్చారు. మా ఉద్దేశంలో నిజమైన షాక్ తగలబోయేది వైసీపీ పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారికి అని చెప్పేసి వాళ్ళు తెలుసు, వాళ్ళకి నిజం తెలుసు వాళ్ళకి, కానీ నిజమైన షాక్ తగలబోయేది వాళ్ళకే. ఎందుకంటే మొన్న జరిగిన ఎలక్షన్లో ప్రజల్లో బ్రహ్మాండమైన స్పందన ఉంది. ముఖ్యంగా ఈ రాక్షస ప్రభుత్వాన్ని వెంటనే సాగనంపాలి, మళ్ళీ తెలుగుదేశం పార్టీ రావాలి, అభివృద్ధి పదంలోకి నడవాలనే ఉద్దేశంతో వాళ్ళ భవిష్యత్తు గురించి కాకుండా వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం, పిల్లల పిల్లల భవిష్యత్తు కోసం తెలుగుదేశం పార్టీ రావాలి, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం రావాలనే ఉద్దేశంతో ప్రజలందరూ కూడా బ్రహ్మాండమైన స్పందనతో ఓట్లేశారు. దాన్ని వాళ్ళు ఏదో మిస్కాల్కులేట్ చేసుకోవడం కాదు, వాళ్ళు తెలుసు, నిజం తెలుసు, వైసీపీ వాళ్ళకి నిజం తెలుసు, ఎలాగా వాళ్ళు ఓడిపోతున్నారని తెలుసు, వాళ్ళ క్యాడర్ని కాపాడుకోవడం కోసం అని చెప్పేసి, అదేవిధంగా అధికార యంత్రాంగంలో భయాందోళనలు పుట్టించడం కోసం, వాళ్ళు తమకు ఎగ్నెస్ట్గా ఏమీ తిరగకుండా ఉండడం కోసం అని చెప్పేసి జూన్ 4 వరకు కూడా ఈ మేకపోతే గాంభీర్యపు మాటలు మాట్లాడుతున్నారు. ఖచ్చితంగా జూన్ 4వ తారీఖున ప్రజా తీర్పు ఖచ్చితంగా బ్రహ్మాండంగా తెలుగుదేశం పార్టీకి, కూటమికి అనుకూలంగా ప్రజా తీర్పు ఉండబోతుంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారని చెప్పి తెలుసుకో.